నిర్మల్ జిల్లా తానూరు మండల కేంద్రంలోని వ్యవసాయ రైతు సిద్దప్ప చెట్టేవారింట్లో ఇటీవల విద్యుత్ షార్ట్ సర్క్యూట్ సంభవించింది. ఈ ప్రమాదంలో ఇంట్లోని వ్యవసాయ సామాగ్రి 90,000 రూపాయలు, సంవత్సరానికి సరిపడా సరుకులు కాలి బూడిదయ్యాయి. విషయం తెలుసుకున్న మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ చైర్మన్ మోహన్ రావు పటేల్ గ్రామానికి చేరుకొని బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. కుటుంబానికి ఆర్థిక సహాయంతో పాటు నిత్యావసర సరుకులు అందజేసి బాధిత కుటుంబానికి అండగా ఉంటామని భరోసా కల్పించారు. నిరుపేద ప్రజలకు మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ అండగా ఉంటుందని ట్రస్ట్ చైర్మన్ మోహన్ రావు పటేల్ పేర్కొన్నారు.
వ్యవసాయ రైతు ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్తో ఇల్లు పూర్తిగా దగ్ధం కావడం, దాంట్లో ఉన్న వ్యవసాయ సామాగ్రి దాదాపు 90,000 వరకు నష్టం, మరి సంవత్సరానికి సరిపడే రేషన్ కూడా కాలిపోవడం జరిగింది. మరి ఇట్టి సంఘటన గ్రామకి యువకుడైన
తానూరు మండల కేంద్రంలో మండల కేంద్రానికి చెందిన చిట్టేవాడ్ సిద్ధేశ్వర్ అనే యువకుడి ఇంట్లో అకస్మాత్తుగా అగ్ని ప్రమాదం జరిగింది. షార్ట్ సర్క్యూట్తో మధ్యాహ్నం ఎవరు లేకపోవడంలో కిచెన్లో నిత్యావసర వస్తువులు కానీ, తినే భోజనాలు కానీ, కరెంట్ వైర్ ఇత్యాది సామాగ్రి కాలిపోవడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న మన నియోజకవర్గ ముద్దు బిడ్డ భోస్లే మోహన్ రావు పటేల్ గారు ప్రజా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ కుటుంబానికి ధైర్యం ఇవ్వడానికి నేనున్నానంటూ ఆపత్లో ఉన్నోళ్లకు ప్రతి ఒక్కళ్ళకు అందుకుంటున్నారు. ఈ విషయం తెలుసుకొని వారి కుటుంబానికి మనోధైర్యం ఇచ్చి సహాయ సహకారాలు చేయడం జరిగింది. వారి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రజా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎక్కడ ఏం జరిగినా షార్ట్ సర్క్యూట్ కానివ్వండి, పిడుగుపాటుతో పాము కుట్టిన వాళ్ళకు నేను ఉంటానంటూ ఆర్థిక సాయం చేస్తున్నారు. వారు చేసే సేవలకు మనం అందరం రుణపడి ఉంటామని తెలియజేస్తున్నాం.